పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం వచ్చాము.
శ్రీ శ్రీనివాస తిరుమల.
గోవింద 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 గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోవింద
రామప్రియ హరి సర్వోత్తమ ఇహ పరదాయక యువరాజ రక్షక.
ఓం నమో నారాయణాయ. పెంచలకోన నెల్లూరు బస్టాండ్ అండి ఇది. అయితే నెల్లూరు బస్టాండ్లో పెంచలకోన వెళ్ళటానికి బస్సు ఎక్కుతున్నాము. మధ్యాహ్నం నుంచి పెంచలకోనకి బస్సులు ఉంటాయి అన్నమాట. 3 గంటలకి ఒకటి, 4 గంటలకు ఒకటి, 5 గంటలకు ఒకటి పెంచలకోనకి బస్సులు ఉంటాయి. అయితే మేము 4 గంటలకి పెంచలకోనకి బస్సు ఎక్కుతున్నాము. 15 మంది వెళ్తున్నాం అన్నమాట. పెంచలకోనలో హుండీ కౌంటింగ్ సేవకి వెళ్తున్నాము. శ్రీ భ్రమరాంబిక సేవా సమితి ఆధ్వర్యంలో అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. 2.5 గంట సమయం అయితే పట్టింది నెల్లూరు నుంచి పెంచలకోన రావడానికి. ఇప్పుడైతే పెంచలకోన వచ్చేసాము. పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం అండి. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం, చాలా బాగుంటుంది. కొండపైన కొన్ని షాప్స్ అయితే ఉన్నాయండి. మనకి ఏదైనా అవసరమైతే చిన్న చిన్నవి అక్కడ అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇబ్బంది అయితే ఏం లేదు. ఇంకా టిఫిన్స్, టీలు ఇలా చిన్న చిన్న ఏమైనా అవసరమైనా ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఉన్నదండి అక్కడైతే. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం చాలా అంటే చాలా బాగున్నది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ ఆశ్రమం అయితే కరుణామయి అమ్మ లలిత ఉపాసకురాలు. మనకి ఇంతకుముందు భక్తి టీవీలో లలిత అమ్మవారి నామాల గురించి చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే వస్తున్నట్లు లేరు. ఆ అమ్మవారి, ఆ అమ్మ ఆశ్రమం అండి ఇది. చాలా ప్రశాంతంగా ఉన్నదన్నమాట. చాలా పెద్ద ఆశ్రమము. అయితే ఇక్కడ అందరూ ఫారెన్స్ వస్తూ ఉంటారు, వాళ్ళు ధ్యానం చేసుకుంటూ ఉంటారన్నమాట.
మేము పైకి వెళ్ళిన తర్వాత ఐడీస్ అయి రాయించుకొని రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కనుక్కున్నాము, చెప్పారన్నమాట. ఇక్కడ అమ్మవారి ఆశ్రమం ఉన్నది, లలిత అమ్మవారికి హారతి చాలా అంటే చాలా బాగా ఇస్తారు, మీరు చూడాలనుకుంటే వెళ్ళండి అన్నారు. అప్పుడైతే టైం 8 అయింది, ఇంకా 8 గంటలకే అని చెప్పారు. మేము వెళ్ళాము. చాలా అద్భుతంగా ఉన్నదండి అమ్మవారి హారతి. చూడకపోయింటే ఎంత దూరం వచ్చి ఎంత మిస్ అయిపోయే వాళ్ళమో, ఎంత అద్భుతాన్ని అని అనిపించింది మాకు. ఇంకా వెళ్ళామన్నమాట లోపలికి. లలిత అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. అయితే లోపల మొత్తం లైట్స్ ఆఫ్ చేశారు, అమ్మవారికి హారతి ఇచ్చారన్నమాట. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్నదండి. అందరు ఫారెన్స్ అక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అద్భుతమైన హారతి అయితే చూసామనే చెప్పాలి. లోపల మొత్తం ధూపం వేశారు. లైట్స్ ఆఫ్ చేసి హారతిస్తూ ధూపం వేశారనమాట. మహా అద్భుతం అనే చెప్పాలండి. మీరు ఎప్పుడైనా ఎవరైనా పెంచలకోన వెళ్ళినట్లయితే నైట్ టైము అమ్మవారికి హారతి ఇదే విధంగా రోజు ఇస్తారు. ఒక్కసారి మీరు చూసుకోండి. నిద్ర చేస్తారు కదా అంత దూరం వెళ్ళినప్పుడు ఎవరైనా, హారతి అయితే ఖచ్చితంగా చూసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇదంతా అమ్మవారి ఆశ్రమము, ఆలయ ప్రాంగణంలో, ఆశ్రమం ప్రాంగణంలో ఈ విధంగా ఉన్నది. అమ్మవారి విగ్రహమూర్తులు అయితే ఉన్నారు. చాలా బాగుంది. నైట్ టైం అయిపోయింది, ఇంకా అందువల్ల క్లారిటీగా రాలేకపోయింది. అయినా కూడా తీశాను వీడియోని.
ఈ ఆలయంలో నిత్య అన్నదానం జరుగుతుంది. మధ్యాహ్నం ఎన్ని వందల మంది వచ్చినా సరే భోజనం ఉంటుంది. ఇక్కడ భోజనం కూడా చాలా అంటే చాలా బాగున్నది. మేము మధ్యాహ్నం హుండీ కౌంటింగ్ అయిన తర్వాత భోంచేస్తున్నాము. హుండీ కౌంటింగ్ కాబట్టి చాలామంది ఉన్నారు భక్తులు భోజనానికి. మరి విడిగా అయితే ఎంతమంది ఉంటారు ఏంటనేది తెలియదు, కానీ ఈరోజైతే చాలామంది ఉన్నారు. చాలా బాగుంది భోజనం కూడా. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.